నియోజకవర్గం మన నాయకులైనటువంటి మామిడిపల్లి జయప్రకాష్ గారు, జేపీ గారు, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఈరోజు వచ్చినటువంటి పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఏర్పాటు చేయనటువంటి ఈ సభకు అంతరాయం కలిగింది. అయితే అక్రమంగా మన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించినారు. అయితే ఈ రోజున మన జేపీ గారు అక్కడికి మిథున్ రెడ్డి గారిని కలవడానికి అని చెప్పి అతను మిథున్ రెడ్డి గారిని కలవడానికి అని చెప్పి అతను గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళారు సార్. అందుకనే ఈ మీటింగ్కి నేను నిర్వహించాల్సి వస్తుంది. ఇది చాలా బాధాకరం. అయినా సరే ఈ మీటింగ్ ఇక్కడ ఉన్న ప్రజలు మన వైఎస్ఆర్ పార్టీని నమ్ముకొని ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ కూడా నా స్వాగత సుమాంజలి చెప్తున్నాను. అయితే మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు నష్టపోయారు? ప్రజలు నష్టపోయారు. ఎవరు నష్టపోయారు? ఆడపడుచులు నష్టపోయారు. మనకి అమ్మఒడి ఇప్పటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం అయింది. అయినా ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇస్తామని చెప్పిన వాగ్దానాలు ఏమీ కూడా వాళ్ళు నెరవేర్చకుండా ప్రజలు మోసం చేశారు. అంటే ఈ ఏడాది కాలంలో చేసిన ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలను వెన్నుపోటు పొడిచారని చెప్పాలి. ఇంకా ఈ రోజున కూటమి ప్రభుత్వం నేను ఒకటి అడుగుతున్నాను, ఇంకెంతకాలం ఈ డ్రామాలు చేస్తూ రైతులను మభ్య పెడతారు? పనులు నిల్లు, పబ్లిసిటీ మాత్రం ఫుల్గా చేస్తున్నారండి ఈ కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు పంట వేసిన తర్వాత పంట నష్టపోయిన వారికి రైతులకు అండగా బీమా చేసి ప్రతి ఎకరానికి ఈ క్రాప్ చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆర్బీఆర్లో కూడా ఆధ్వర్యంలో పారదర్శకంగా రైతులకి ఉచిత పంటల బీమా వైఎస్ఆర్సీపీ పార్టీ అమలు చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం మాత్రం ఈ పంటలకు కానీ ఏమీ కూడా ఎత్తివేసే పద్ధతిలో ఈ కూటమి ప్రభుత్వం కనబడుతుంది. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాకండి ఎవరు నష్టపోలేదండి, మహిళలు నష్టపోయారు. ఎవరు నష్టపోయారండి? మహిళలు నష్టపోయారు. మళ్ళీ ఇంకోటి, ఇంకా ఎవరు నష్టపోయారండి? కష్టంలో ఉన్న పేదవాడు నష్టపోయాడు. మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఎవరు నష్టపోయారండి?
సన్న చిన్న రైతులు, సన్న చిన్న రైతులు
కష్టంలో నష్టపోయారు. అయితే అప్పుల పాలైతే కానీ వైద్యం అందిన పరిస్థితికి వెళ్ళిపోయారు ఈరోజు కూటమి ప్రభుత్వం. ఈరోజు మనం ఆరోగ్యశ్రీ, అప్పట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ప్రతి మనిషికి 25 లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా వెళ్ళి దర్జాగా వైద్యం చేయించుకొని వచ్చేటప్పుడు కూడా పేదవాడు ఎప్పుడు కూడా ఇంటికి వెళ్తే ఏ ఖర్చులు ఉండవు, అతను ఎలా బతుకుతాడని చెప్పి అతనికి వెళ్ళేటప్పుడు హాస్పిటల్లో ఆపరేషన్ అయిపోయిన తర్వాత, సూపర్ స్పెషాలిటీలో హాస్పిటల్ అయిపోయిన తర్వాత ఆపరేషన్ వెళ్ళేటప్పుడు 5,000 రూపాయలు జేబులో పెట్టి సొంత మామయ్యగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు 5 సంవత్సరాలు. కానీ ఈరోజు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మేము కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జగనన్నతోనే ఉంటామని, జగనన్నకి అభిమానులు కాదు జగనన్నకి సైనికులుగా పనిచేస్తామని ప్రతి ఒక్క కార్యకర్త చెప్పుకోవడం నిజంగా ఓడిపోవడం కూడా మనకి కాలరెత్తుకునే రోజులు ఇవి. కాలరెత్తుకునే రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తకు కూడా ఈరోజు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా ఎవరిని మనం డబ్బులు వసూలు చేయలే, ఎవరి దగ్గర మనం తీసుకోవాలా, ప్రజలకు సర్వీస్ చేసాం. ఈ రోజు కూడా మా కోణి గ్రామంలో కొంత పొలం ఉంది, ఆ పొలాలు ఆయకట్టు ఈ రోజు కూడా వాటర్ లేదు. ఎందుకు వాటర్ లేదండి? ఇవ్వాలేదో బల్లలు కడుతున్నారని చెప్తున్నారు. మన మే నెల, ఏప్రిల్ నెల, జూన్ నెల ఏం చేశారు సార్? ఏమీ చేయలే. అవన్నీ మనం కూడా అగ్నిస్ట్ మాటలు కూడా మనం ఎక్కడ మాట్లాడుకోవద్దు. ఇప్పుడు మనం చెప్పిన మన బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే పదాల మీదే మనం మాట్లాడుకుందాం. ఎవరికి కూడా వ్యక్తిగతంగా మనం ఏ మాటలు మాట్లాడుకోవద్దు. అయితే ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటి మాత్రం చెప్తున్నా, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది మాత్రం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ భయపడరు. ఎందుకంటే ప్రతి పేదవాడి గుండెల్లో కూడా ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి హృదయంలో ఆయన నిలిచిపోయి ఉన్నాడు. అలాంటి కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఒక కూటమి ప్రభుత్వం అనివార్య కార్యాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. అయినా సరే మనకి ఏలూరుకి మంచి ఇన్ఛార్జీని ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మంచి ఇన్ఛార్జ్ అంటే ఆయన ఎవరి దగ్గర దోసుకోవాలా, ఆయన ఎవరి దగ్గర తినలా, ఆయన కష్టార్జితం మీద పురుగు మందులు అమ్ముకొని కష్టపడి ఒక ఏలూరు ఇన్ఛార్జ్ జేపీ గారిని నాయకత్వంగా బలపరిచి మీ కార్యకర్తకు నేను అండగా ఉంటాను, వైఎస్ఆర్సీపీ పార్టీ నేను అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. అయినా సరే ఆయన ఎక్కడ రౌడీయిజం చేయలా. మనం ఎప్పుడూ రౌడీయిజం చెయ్యం. మనకల్లా రౌడీయిజం కాదు, పేదవాడి గుండెల్లో ఎప్పుడైనా సరే అర్ధరాత్రి అయినా సరే వాళ్ళ గుండెల్లో మనం నిలిచిపోతే వాడే నాయకుడు అవుతాడు. అంతే తప్ప రౌడీయిజం చేసి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎవడో కూడా రౌడీయిజం చేయడు. అయితే దయ ఉంచి మన మిథున్ రెడ్డి గారి దగ్గర వెళ్ళటం వల్ల మన జేపీ గారు ఇలా ఆలస్యమైంది, అందుకనే రాలేదు. రెండు మాటలు మేడం గారిని కూడా మాట్లాడమని కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం. కొన్ని అనివార్య కారణాల వల్ల మనం జేపీ గారితో మాట్లాడలేకపోతున్నారు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. విషయం ఏంటంటే, అసలు ఇక్కడ పెట్టిన కార్యక్రమం ఏంటంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. జస్ట్ మనం మాట్లాడుకోవడానికి, ప్రజలకు తెలియజెప్పడానికి, మోసం ఎక్కడ జరిగిందని చెప్పడానికి మాత్రమే మీటింగ్ అండి మనది. కానీ ఇక జరుగుతున్న సిచ్యువేషన్ అంతా మీ అందరూ ఇందాక నుంచి చూస్తూనే ఉన్నారు కాబట్టి ఎలా జరిగిందనేది ఆల్రెడీ మన QR code తీస్తే ఆల్రెడీ చాలామందికి లింకులు ఉన్నాయి కాబట్టి అందరికీ తెలిసిపోయింది. ఆల్రెడీ సంవత్సరం నుంచి పడుతున్నారు కదా బాధ. నెక్స్ట్ వచ్చేది మన గవర్నమెంట్ కాబట్టి జగన్ గారి అడుగుజాడల్లో నడవడమే మనకి ఇచ్చిన సందేశం. కాబట్టి జగన్ గారు ఏం చెప్పారో అది మాత్రమే నడుస్తాం మనం. మనం ఎక్కడికి గొడవలకు వెళ్ళొద్దు అని చెప్పారు. అలాగే మనం ఏమి గొడవలు చేయము ఎవరితో. మన ఇంట్లో మనం మీటింగ్ పెట్టుకుంటామని చెప్పాం, బట్ ఒప్పుకోలేదు. అధికారంలో ఉన్నారు కదా అంతే. కాబట్టి కార్యకర్తలందరూ కూడా సంయమనం పాటించి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో దీన్ని ఏ కాంట్రవర్సీ చేయకుండా మన పార్టీకి చెడ్డ పేరు రాకుండా నడుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సూర్యప్రకాష్ గారికి, మన మామిడిపల్లి జయప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. దయచేసి ఎవరు కాంట్రవర్సీ చేయొద్దు. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదామండి. తర్వాత ఈ కార్యక్రమాలు ఏం జరగవు కాబట్టి మనం మంచి చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాలని తగ్గాలి మనం. ఓకే, thank you అండి. Thank you very much.
ఎంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నన్ను నమ్మి వచ్చినందుకు, అలాగే మామిళ్ళపల్లి జయప్రకాష్ గారిని నమ్మి ఈ 3 గంటలు 4 గంటల సేపు కూడా ఎంతసేపు ఇబ్బంది పెట్టినందుకు నేను క్షమాపణ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కూడా నీ చేతులు పెట్టి దండం పెడుతున్నాను, క్షమించమని. కానీ ఇంకొకసారి ఇలా జరగకూడదు అని మన మిథున్ రెడ్డి గారు అరెస్టుకి మనం చాలా బాధపడుతున్నాం. ఆయన కూడా సౌమ్యుడు, అందరికీ కష్టకాలంలో కూడా ఆదుకునే మనిషి మిథున్ రెడ్డి గారు. అలాంటి మిథున్ రెడ్డి గారు, జేపీ గారు మంచి స్నేహితులుగా గత 5-6 సంవత్సరాల నుంచి ఆయన మంచి స్నేహితులుగా ఉన్నారు జేపీ గారు. ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ అన్నీ మిథున్ రెడ్డి గారు అన్నీ చూసుకునేవాడు. అలాంటి మనిషి ఈ రోజున జైలుకి వెళ్ళడం అలవాటు అయిపోయింది వాళ్ళ మనం. అయితే నా మీద పెట్టారు కేసులు, అయినా పెడతారు, ఒకటి రెండు పెడతారు. అయినా సరే మళ్ళీ నేను తిరిగి వస్తా. అయినా సరే ప్రజల్లోనే ఉంటా, అయినా సరే ప్రజలతోనే ఉంటా, ప్రజలతోనే తిరుగుతా, ప్రజలకి హెల్ప్ చేస్తా, ప్రజలకి ధైర్యం ఇస్తా, ఏదైనా సరే ప్రజల గురించి నా ప్రాణమైనా ఇస్తా. అది మాత్రం నేను గుర్తుంచుకుంటా. నా డివిజన్లో వైసీపీ జెండా ఎగరవేసే తీరుతా.